మాస్టర్ పబ్లిక్ స్కూల్లో ఘనంగా పదవ తరగతి విద్యార్థుల ఫేర్వెల్ కార్యక్రమం. భవిష్యత్తులో విద్యార్థిని తీర్చిదిద్దాలంటే మొబైల్ ఫోన్లకు, సోషల్ మీడియాకు దూరంగా ఉంచాల్సిన బాధ్యత తల్లిదండ్రులపైన, ఉపాధ్యాయులపైన ఉంది. పదవ తరగతి ఫేర్వెల్ ఫంక్షన్కు ముఖ్య అతిథులుగా హాజరైన ఎన్ఎండి ఫయాజ్, డాక్టర్ బాబన్. నంద్యాల స్థానిక నడిగడ్డలోని మాస్టర్ పబ్లిక్ స్కూల్లో కరస్పాండెంట్ పర్ల హలీమా ఆధ్వర్యంలో పదవ తరగతి విద్యార్థుల ఫేర్వెల్ కార్యక్రమము ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా టిడిపి రాష్ట్ర యువ నాయకులు ఎన్ఎండి ఫయాజ్, ప్రముఖ చిన్న పిల్లల వైద్యులు డాక్టర్ బాబన్, ప్రైవేట్ పాఠశాలల అసోసియేషన్ నంద్యాల జిల్లా అధ్యక్షుడు బిజ్జం వెంకటసుబ్బారెడ్డి, అపుస్మ మాజీ జిల్లా కార్యదర్శి Vasavi school correspondent Dastagiri, school director మరియు రెడ్ క్రాస్ చైర్మన్ పర్ల దస్తగిరి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎన్ఎండి ఫయాజ్, డాక్టర్ బాబన్ మాట్లాడుతూ మార్కుల ప్రతిపాదికగా కాకుండా క్రమశిక్షణ, నైతిక విలువలతో అద్భుతమైన భవిష్యత్తును మలుచుకోవచ్చునని, చదువుకునే వయసులో మొబైల్స్కు, సోషల్ మీడియాతో దూరంగా ఉండటం వల్ల ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని, ఈ విషయంలో తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు పిల్లలను జాగ్రత్తగా కాపాడుకోవాలని సూచించారు. సందర్భంగా తొమ్మిది పదవ తరగతి విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందర్నీ అలరించాయి. అనంతరం ముఖ్య అతిథులను నిర్వాహకులు ఘనంగా సన్మానించారు.
దస్తగిరి సార్ గారు వేస్తారు. సార్ను సన్మానించవలసిందిగా కోరు. అట్లా ఉండు.
మేడం దగ్గర రండి మేడం.
కొంచెం వెనక్కి రా.
ఈ టెన్త్ తర్వాతే మీ ఫ్యూచర్. టెన్త్ వరకు మీరు ఎంత ఆడుకున్నా ఏం పర్వాలేదు. దీని తర్వాతే మీరు ఎంపీసీఓ, బైపీసీఓ, సిఈసీఓ ఏదో ఫ్యూచర్ చూసుకుంటారు. దీని తర్వాత ఎంపీసీ తీసుకుంటే ఇంజనీరింగో, డాక్టరో ఏవో ఏవో అవ్వాలని చూస్తూ ఉంటారు. సరే, మీరు చూస్తే మార్క్స్ అనేది సార్ చెప్పినట్టు ముఖ్యమే కానీ అంత ముఖ్యం కూడా కాదు. సోషల్ స్కిల్స్ ఉండాలి మనకి. మార్క్స్ ఏమున్నాయి, మార్క్స్ ఎవరికి పనికి వస్తాయంటే స్కూల్ యాజమాన్యకి పనికి వస్తుంది. స్టూడెంట్స్ ఎప్పుడు ప్రెషర్ తీసుకోకూడదు. మేడం చెప్పినట్టు మీరు చాలా మంది ఫెయిల్ అయితే ఏమైతే నెక్స్ట్ ఇయర్ మళ్ళీ రాద్దాం, మీరు ప్రెషర్ తీసుకోకండి. చాలా మంది పిల్లలు ఫెయిల్ అయ్యారని సూసైడ్ చేసుకుంటారు, ఏదో చేసుకుంటారు. మీరు ఏం పర్వాలేదు, ఫెయిల్ అయితే ఏం పర్వాలేదు, మళ్ళీ రాయొచ్చు. మేము కూడా ఫెయిల్ అయ్యి మళ్ళీ పాస్ అయ్యే వాళ్ళమే. ఏం ప్రెషర్ తీసుకోకండి. ఎగ్జామ్ రాయండి, కష్టపడి చదవండి. రాకపోతే మళ్ళీ రాద్దాం, ఏముంది దాంట్లో? వన్ ఇయర్ వేస్ట్ అవుతుంది, ఏమవుతుంది? వన్ ఇయర్ వేస్ట్ అయితే ఫ్యూచర్ ఏం కాదు. ఫెయిల్ అయిన వాళ్ళు కలెక్టర్ అయిన వాళ్ళు ఉన్నారు, ఫెయిల్ అయిన వాళ్ళు ఐపీఎస్ ఆఫీసర్లు, ఫెయిల్ అయిన డాక్టర్ అయిన వాళ్ళు ఉన్నారు. మీరు ఏం ప్రెషర్ తీసుకోకండి. మీరు హ్యాపీగా పోయి ఎంత కష్టపడతారో ఈ- ఈ పది రోజులు ఫిఫ్టీన్ డేస్ కష్టపడండి, కష్టపడి చదివి రాయండి. ఇంకోటి మేడం చెప్పినట్టు నా నా కొడుకు కూడా ఈ- ఇప్పుడు టెన్త్ క్లాస్ రాస్తున్నారు. నేను ఏం చేశాను, ఫస్ట్ మేడం చెప్పినట్టు ఆ సెల్ ఫోన్ ల్యాప్టాప్ లాక్ చేసి లాక్ చేసి పెట్టేశాను. ఎందుకంటే పిల్లలు చూశారు, మీరు పొద్దున్న సాయంత్రం వరకు ఈ ఇన్స్టాలే చూస్తూ ఉంటారు. మీరు ఒక్కసారి మీ చేతిలో ఫోన్ వస్తే చాలు, గంటలు వెళ్ళిపోతాయి. One hour, two hours, three hours ఇన్స్టాలోనే వెళ్ళిపోతుంది. దానివల్ల ఏం ఉపయోగం ఉందంటే అస్సలు ఏం లేదు. అందుకే మీ కోరుతున్నాను, మీ పేరెంట్స్ కూడా మీ ఫోన్లు కూడా మీరు లాకర్లో పెట్టేసేయండి. కొన్ని రోజులు ఈ టెన్త్ క్లాస్ అయ్యేంత వరకు లాకర్లో పెట్టేసి దాని తర్వాత ఇవ్వచ్చు పిల్లలకి, ఏం పర్వాలేదు. ఇంకా పిల్లలకి ఏం చేస్తారంటే మీరు పేరెంట్స్ ప్రెషర్లో వచ్చి కోర్సులు చూస్ చేసుకోకండి. మీకు నచ్చిన మీకు నచ్చిన కోర్సే చూస్ చేసుకోండి. మీరు మీరు ఎంపీసీ చేస్తా అంటే ఎంపీసీ చదవండి, బైపీసీ చదవండి అంటే బైపీసీ చదవండి. పేరెంట్స్ ప్రెషర్ వల్ల తీసుకోకండి, ఎందుకంటే ఫ్యూచర్ మీది, మీరు చదవాలి ముందు. పేరెంట్స్ వచ్చి మీకోసం చదవరు, మీరు కష్టపడాలి, మీరు మీరు చదవాలి. కానీ మీరు ఎంత కుదురుతుందో అదే చూసుకోండి. ఏ కోర్స్ మీతో సాధ్యమవుతుందో అదే చ- అదే అదే కోర్స్ తీసుకోండి మీరు. మీ అందరికీ మళ్ళీ కో- మళ్ళీ కోరుతున్నాను, మీరు బాగా చదువుకోండి. ఒక టెన్ టెన్ ఫిఫ్టీన్ డేస్ కష్టపడితే చాలు, దాని తర్వాత మీ ఫ్యూచర్ ఉంటుంది. మీ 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 లైఫ్ మీరే చూసుకోవాలి. పేరెంట్స్ కోసం అని వీళ్ళ కోసం అని చదవకండి, మీ ఫ్యూచర్ కోసం మీరు చదవండి. ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ, ఈ యా- యాజమాన్యకి అందరికీ thank you అండి. నమస్కారం.
అంటే తక్కువ స్టేజ్ నుంచే వచ్చాం. ఇంకా ఏమంటే చాలా వరకు చదివించడానికి డబ్బు అనేది అడ్డంకి కానే కాదు. చదువు అనేది ఉండాలి, కానీ భగవంతుడు, పెద్దలు ఎంతో మంది మనం చదువుకి మార్గం చూపిస్తారు. తల్లిదండ్రులు చాలా కష్టపడి చదివిస్తారు. ఈరోజు నాకు ఫార్మసీ చదివేటప్పుడు సంవత్సరానికి ఆరు వేల రూపాయలు ఫీజు కట్టాలి అంటే చాలా ఆలోచన చేసే పరిస్థితి ఉండేది అప్పుడు. ఈరోజు నర్సరీ పిల్లోడికి కూడా ఆరు వేల రూపాయలు అంటే లెక్క లేకుండా కడుతున్నారు. ఎందుకంటే డబ్బు పరంగా తల్లిదండ్రులు చాలా కష్టపడి పిల్లలను చదివించుకోవాలి చదివించుకోవాలి అనే ఆలోచన ఉండేది. అప్పట్లో ఇంట్లో ఒకరు పనిచేసి ఒకరు చదివించే పరిస్థితి ఉండేది. ఇట్లా ఈరోజు అలాగా చదివిస్తే రెక్కలు ముక్కలు చేసుకొని ఉదయం మార్కెట్కు పోయి తర్వాత గౌండ పనికి పోయి రకరకాల పనులు చేసి తల్లిదండ్రులు చదివిస్తున్నారు. ఈ విషయాన్ని పిల్లలందరూ అర్థం చేసుకోవాలి. ఎంజాయ్మెంట్ అనేది జీవితంలో ఒక భాగమే కానీ జీవితమే ఒక ఎంజాయ్మెంట్ కాదనే విషయాన్ని ఖచ్చితంగా విద్యార్థి దశలో గుర్తిస్తే తప్ప ఇలాంటి స్టేజ్కి మనం రాము. ఇంకొకటి, మనకు కంటికి కనపడే సినిమా యాక్టర్లను, స్క్రీన్ మీద కనపడే వాళ్ళనో కాదు, మన ఇంట్లో ఉండే మన అమ్మ నాన్ననే మనం స్ఫూర్తిగా తీసుకోవాలి. మన ఎదురుగా ఉండే మన టీచర్స్నే మనం స్ఫూర్తిగా తీసుకోవాలి. చాలా విషయాల్లో చెప్తుంటాం. ఈరోజు ఈరోజు మనం సమాజంలో ఏం ఏం తెచ్చుకున్నాం, సమాజం మనకు ఏమిచ్చింది, సమాజానికి కూడా మనం ఏ విధంగా ఉపయోగపడాలి అనే విధంగా మనం ప్రతి ఒక్కరం కూడా ఈరోజు మనం నలుగురికి సాయం చేస్తే మనము ఇంకొకరు మనకు మనకు సాయం చేస్తారు, మన పిల్లలకు సాయం చేస్తారు. ఎక్కడ కూడా ఇలాంటి ఈ మనం ఏ రోజు కూడా ఎవరికైనా సాయం చేస్తే వృధా అయిపోతుంది అనే విషయాన్ని తప్పుగా అర్థం చేసుకోవద్దు. ఎందుకంటే మనం ఒకరికి సాయం చేస్తే ఆ వ్యక్తి మనం సాయం చేయకపోయినా భగవంతుడు ఇంకొక రూపంలో మనకు సాయం చేస్తాడు.
నేను ఫస్ట్ ప్రియారిటీ దేనికి ఇస్తానంటే మంచి విలువలు, సంస్కారం, పద్ధతులు దానికే ఇస్తాను. నాకు ముందు కావాల్సింది అవి. తర్వాత అవి చేసి తర్వాత సమాజంలోకి వదిలేస్తే పిల్లలు అద్భుతంగా తయారవుతారు. ఎడ్యుకేషన్ ఉండాలి, చదువు ఉండాలి, పెద్ద పెద్ద చదువులు చదువుకోవాలి, కానీ సమాజానికి సేవ చేసేటట్టుగా ఉండాలి. అప్పుడే కదా మన జీవితం సార్థకం అయ్యేది. కాబట్టి టెన్త్ క్లాస్ విద్యార్థులకు టీచర్స్ ఆల్రెడీ ఎట్లా చదవాలి, ఎట్లా పాటించాలి అవన్నీ క్లాసులలో చెప్పి ఉంటారు. కాబట్టి నా వేలో నా వర్షన్లో చెప్పాలనుకుంటున్నాను.